రేణిగుంట ఫ్లైఓవర్ బ్రిడ్జిపై జూన్ పదిహేడవ తేదీన ద్విచక్ర వాహనంపై వెళుతున్న ఓ వ్యక్తిపై దాడి చేసి సెల్ ఫోన్, నగదు దోచుకున్న ముగ్గురు నిందితులను రేణిగుంట అర్బన్ పోలీసులు శనివారం అదుపులోనికి తీసుకున్నారు. రేణిగుంట అర్బన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డీఎస్పీ భవ్య కిషోర్ కేసు వివరాలు వెల్లడించారు. బాధితుడిచ్చిన ఫిర్యాదు మేరకు Tirupati జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు రేణిగుంట డీఎస్పీ భవ్య కిషోర్ ఆధ్వర్యంలో circle inspector Mallikarjun, S I inspector Arun Kumar Reddy సంబంధిత సిబ్బందితో చాకచక్యంగా ముగ్గురు ముద్దాయిలను అదుపులోనికి తీసుకున్నట్లు వెల్లడించారు. Tirupati అవిలాలకు చెందిన అంజీ, అజిత్, భాస్కర్, ధనుష్ అనే నిందితులు ఈ నెల పదమూడవ తేదీన రేణిగుంటలోని ఓ ఫ్లైఓవర్ బ్రిడ్జిపై వెళుతున్న వ్యక్తినిపై దాడి చేసి గాయపరచి అతను వెళుతున్న ద్విచక్ర వాహనంతో పాటు అతని వద్ద ఉన్న మొబైల్ ఫోన్, నగదును దోచుకు వెళ్లారు. బాధితులిచ్చిన ఫిర్యాదు మేరకు సీసీ ఫుటేజీ ఆధారంగా నిందితులను శనివారం ఉదయం రేణిగుంట పట్టణ పోలీసులు చాకచక్యంగా అదుపులోనికి తీసుకుని వారి వద్ద నుండి ఒక ద్విచక్ర వాహనంతో పాటు సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నట్లు ఆమె తెలిపారు. చాకచక్యంగా వ్యవహరించి పట్టుకున్న పోలీస్ సిబ్బందిని రేణిగుంట పట్టణ పోలీసులను జిల్లా ఎస్పీ అభినందించారని తెలిపారు. నిందితులను రిమాండ్కు తరలించారు.
ముద్దాయిలు ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. సో మన ముద్దాయిల విషయంకి వచ్చేటప్పటికి వాళ్ళ పేర్లు వచ్చేసి ధనుష్, అజిత్ అండ్ అంజీ. వీళ్ళు ముగ్గురు కూడా Tirupati అవిలాల ఏరియాకి చెందిన వాళ్ళు అనమాట. సో వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ మనం ఏదైతే క్రైమ్ వెహికల్ కానివ్వండి అండ్ ముద్దాయి దగ్గర నుంచి, సారీ, విక్టిమ్ దగ్గర నుంచి లాక్కున్న ఫోన్ కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, మనం ఇటువంటి ఇష్యూస్ మనకి ఆ, మనకి నోటీస్ వస్తున్నాయని చెప్పి యాక్చువల్లీ ఒక లాస్ట్ టెన్ డేస్ నుంచి కూడా ఈ బయట తాగి ఆ, తిరుగుతున్న వ్యక్తుల మీద ఖచ్చితంగా నిఘా పెట్టడం జరిగి వాళ్ళందరినీ మనం బయట ఓపెన్ డ్రింకింగ్ మీద కేసులు కూడా బుక్ చేయడం జరుగుతుంది. సో ఈవెన్ ఈ అక్యూజ్డ్ కూడా ఆ రోజు తాగిన మైకంలోనే వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియకుండా ఆ య- ఈ ముద్దాయి ఆ ఈ విక్టిమ్ ని ఆ రోజు కొట్టడం జరిగింది. సో కొట్టి అతన్ని ఇట్లా ఇంజూర్ చేయడం జరిగింది. సో ఫార్చునేట్ గా అతనికి దెబ్బ చిన్నదే అవ్వడం వల్ల అయింది, లేదని అంటే ఇది పెద్ద crime. And more over robbery అనేది మనకి గ్రీ హీనియస్ క్రైమ్ గానే మనం చూస్తాము. సో బట్ స్టేషన్ లో వాళ్ళు కూడా బాగా వర్క్ చేసి వీళ్ళని ట్రేస్ చేయడం జరిగింది. సో ఇప్పుడు రిమాండ్ చేస్తాము. సో మనము దీని మీద ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు కూడా డ్రైవ్ కండక్ట్ చేసి ముఖ్యంగా సబ్ డివిజన్ పరిధిలో కూడా ఈ బయట తాగే ప్లేసెస్ కొన్ని ఐడెంటిఫై చేశాము. అండ్ లాస్ట్ ఫోర్ ఫైవ్ డేస్గా పంచాయతీ అధికారుల హెల్ప్తో కూడా మనం వాటన్నిటిని కూడా క్లీన్ చేపించి ఈవెన్ అక్కడ బయట తాగుతున్న వాళ్ళు కానివ్వండి అండ్ నైట్ తొమ్మిది గంటల తర్వాత రోడ్ల మీద పిచ్చి పిచ్చిగా తిరుగుతూ ఎటు పని లేకుండా ఊరికి మనం చూస్తూ ఉంటాం, ఈ టూ వీలర్స్ లో తిరుగుతూ అల్లరి చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళందరినీ కూడా స్టేషన్ కి తీసుకొని వచ్చి అదే పనిగా వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది.